mega డీఎస్సీకి చిక్కుముడులెన్నో. మేలో టెట్ ఉత్తీర్ణులు అయితేనే టీచర్లకు ప్రమోషన్స్, ఆ తర్వాతే dsc. mega dsc అక్కడెక్కడ ఇందిరా పార్క్ దగ్గర నేనే చేసిన పాపం వాళ్ళ యొక్క బాధలు అన్నీ కూడా నేను అక్కడ ఉండి మైకు పెట్టి మరీ మాట్లాడినా. నేను ఆ రోజు చెప్పిన ఈ విద్యార్థులందరికీ, యువతకు అందరికీ చెప్పిన, ఏమని చెప్పినా అంటే ఇక్కడికి వచ్చిన నేతలు, సోకాళ్ళు లీడర్లు, వీళ్ళు వచ్చిన ప్రజా సంఘాల నేతలైన, పోరాట యోధులైన, ఉద్యమకారులైన ఈ లీడర్షిప్ మీ స్టేజ్ మీద కూకున్న 12 నుంచి 18 మంది రేపొద్దుగాల కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన తర్వాత వాళ్ళ పదవుల కోసం పాకులాడతారు, వాళ్ళ పదవుల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. ఆ రోజు మీరు మళ్ళీ కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కేసీఆర్ అనే వ్యక్తి ఉద్యోగాలు ఇవ్వలేక కాదు, కొంతమంది అపరిచిత వ్యక్తుల వల్ల, కొంతమంది హౌలేగాళ్ళ వల్ల ఈరోజు టీఎస్పీఎస్సీ అయినా కోర్టు కేసులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోర్రి. వీళ్ళు ఏం చేసిల్లంటే ఇక్కడ లేని ప్రచారం, భూమ్ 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 అన్నట్టుగా చూడు, నిమ్మకాయ ఏంది మంత్రాలకు చింతకాయలు రాలే అన్నట్టుగా వీళ్ళు ఏం చేసిల్లంటే యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేసిల్లు. ఆ కోచింగ్ సెంటర్లకు సంబంధించిన సన్నాసులు వెనక యూట్యూబ్లు, ఇతరత్ర సోషల్ మీడియాలు పెట్టి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. వాళ్ళు పైసలు కూడా దండుకున్నారు అనే వాస్తవం. మొన్న ప్రగతి భవన్ దగ్గర నిరుద్యోగ యువత చెప్పలే మనతోని, ఇదే ఛానల్కు వాళ్ళ గోడ ఎలా పోసుకోలే అన్న మాకు సంబంధించిన జీవోలను తొలగించమని పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన బోర్డుకు ఆందోళన చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పలే. అది కాదా వాస్తవమైన విషయం? mega dsc వేస్తా అని చెప్పిళ్ళు, ప్రభుత్వం రాగానే mega dsc ఏడబోయింది నీ mega dsc. ఇప్పుడు చెప్తారు కొంతమంది భజన పరులు సన్నాసులు ఏమని చెప్తారో తెలుసా తెలంగాణ ప్రజలారా, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, మీ దగ్గర కంప్యూటర్కు సంబంధించి హిందీ ఇంగ్లీష్ లాంగ్వేజ్కు సంబంధించిన కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు, మీరు మాట్లాడే పరిభాష రాదు, అందుకోసమే మీరు నేర్చుకోండి రండి ఉపాధి కల్పిస్తామంటూ కొంతమంది బోకర్నా కొడుకులు ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు. మీరు ఏం చేయాలంటే మీ ఎడమకాల చెప్పు తీసి కొట్టాలని. అరే సన్నాసి, ఆ రోజు మమ్మల్ని ఎందుకు రెచ్చగొచ్చినావు, ఇవాళ నువ్వు మళ్ళీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేవంటాను, మరి ఆ రోజు ఎందుకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవని చెప్పలే అని అడుగుర్రి. ఈరోజు తెలంగాణ యువతను పెడదారి పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మీకు ఉద్యోగాలు ఇస్తారనుకుంటారా వీళ్ళు? ఇంకో నెల అయితే 2 నెలలు అయితే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల కూడా వస్తుంది, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తుంది. వీళ్ళు పరిపాలన చేయడానికి ఏంది పరిపాలన కోసం ఏంది కాలాన్ని ఎల్లదీసే ప్రయత్నం చేస్తారు తప్ప మన జీవితాలను మార్చే స్థితి రాదు. వాస్తవమైన విషయం తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నా తెలంగాణలో నిరుద్యోగ యువత కన్నీళ్లు పెట్టుకునే రోజు వస్తుంది. ఆ రోజు మళ్ళీ గిదే YRTV వేదికగా వాళ్ళందరూ మళ్ళీ మాట్లాడతారు. నేను చెప్తున్నా కదా, బాగా జాగ్రత్తగా చెప్తున్నా. ఈ రోజు mega dsc అయినా, గ్రూప్ 1 అయినా, గ్రూప్ 2 అయినా, లేకపోతే కానిస్టేబుల్ పోస్టులైనా, లేకపోతే ఇతరత్ర శాఖలకు సంబంధించిన పోస్టులైనా, ఏ పోస్టులైనా కూడా ఎన్నో చిక్కుముడులు ఉన్నాయి. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఊరికే ఇయ్యలే, ఇక్కడ నోటిఫికేషన్ రాగానే ఇయ్యగానే అక్కడికి పోయి కేసేసిళ్ళు. వందలాది కేసులు హైకోర్టులో ఉన్నాయి. మీరు సమాచార హక్కు చట్టం కింద 2014 నుంచి 2023 వరకు హైకోర్టులో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్కు సంబంధించి ఎన్ని కేసులు అక్కడ ఉన్నాయో అడుగుర్రి.
ఇదే విపక్ష పార్టీ నేతలు ఎనుకుండి పొగేసుడే పొగేసుడు. ఇక మీరు ఓర్రి కోర్టు ఓరి కోర్టు ఓరి. ఓడేమో చదువుకున్న సన్నాసి, ఓడేమో పెద్ద ఆఫీసర్గా పనిచేసిన సన్నాసి, ఇంకోడేమో ఇంకో సన్నాసి. ఈ సన్నాసులంతా ఏమై ఏకమై బూడిద పూసిర్రు మనకి. ఇవాళ గుండు కొట్టించి గుర్రం మీద ఏది గాడిద మీద ఊరేగిచ్చే ప్రయత్నం చేసి ఈ సన్నాసులు యువతను రెచ్చగొట్టి ఈరోజు యువతను రెచ్చగొట్టి ఇలా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతంతా ఊళ్ళల్లో పోయి నీ కొడుకు ఉద్యోగం వచ్చిందా, నీ బిడ్డకు ఉద్యోగం వచ్చిందా, నీ మనవనికి ఉద్యోగం వచ్చిందా, నీ మనవరాలకు ఉద్యోగం వచ్చిందా, మనకు ఉద్యోగాలు రాలే కాబట్టి మనం ఖచ్చితంగా ఏం చేయాలి, కేసీఆర్ని ఓడగొట్టాలి. కేసీఆర్ని ఓడగొడితే ఏమున్నది, ప్రాజెక్టులకు సంబంధించిన నీళ్లు కనబడతలేవు. రేపు రేపు మిషన్ భగీరథ నీళ్లు ఇబ్బంది అయినా ఆశ్చర్యం లేదు. దాంతోపాటు కరెంటు కటకట ఇప్పుడే వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకేం చెప్పాలి, ఓ రకంగా చెప్పాలంటే వ్యక్తిగత దాడులు మొదలైనవి, రాజకీయ కక్ష సాధింపులు మొదలైనవి, సంక్షేమ పథకాలు పోయినాయి. అందుకే కదా కేసీఆర్ నువ్వు మళ్ళీ రావాలని నేను చెప్పింది. కేసీఆర్ అనేట ఆయన 14 సంవత్సరాలు విపక్ష పార్టీగా ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తిగా, గతంలో కేంద్ర మంత్రిగా, రాష్ట్రానికి సంబంధించిన అనేక పదవులను అలంకరించిన వ్యక్తిగా ముందు చూపుతోనే ముందుకెళ్ళాను. కేసీఆర్ చెప్పినవి చేసినవి మూడే మూడు తప్పులు. ఒకటి, పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలను 36 నుంచి 40 మందిని మార్చాల్సి ఉండే. రెండోది ఆయన చేసిన తప్పు ఏంటంటే ప్రగతి భవన్ నుండి కాస్త ప్రజల్లోకి వస్తే అయిపో. ఇంకొకటి ఏంటంటే ఈ ఏంది బూటకపు ప్రచారాన్ని అంతా తిప్పికొట్టడంలో వైఫల్యమైంది. ఈ మూడు చేసిన తప్పులకి ఈరోజు కేసీఆర్ పాపం అనవసరంగా ఒక రాష్ట్రాన్ని ఏర్పడిన తర్వాత 20 ఏళ్ల పాటు పరిపాలన అందించాల్సిన ముఖ్యమంత్రిని దార్శనికత, వ్యూహాత్మకంగా ముందు చూపున్న వ్యక్తిని ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టినాం మనం. ఎంత బాధాకరమండి.